Welcome to BT News.
Hanamkonda జిల్లా హన్మకొండలో బిఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. హన్మకొండ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి నోటీసులు. రెండుసార్లు నోటీసులు ఇచ్చిన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తెలంగాణ మున్సిపాలిటీస్ యాక్ట్ 2019 యొక్క UBS 254 క్రింద నోటీసులు జారీ. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం భవనం కేటాయింపు కాపీలు వెరిఫికేషన్ పరిశీలించాలంటూ కలెక్టర్ ఆదేశం. తెలంగాణ మున్సిపాలిటీ చట్టం 2019లో సెక్షన్ 254 కింద నోటీసులు జారీ. నోటీసులు జారీ చేసిన హనుమకొండ ఆర్డీఓ. హనుమకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయ భవనం యొక్క భవన నిర్మాణ అనుమతి కాపీలు, భూమి కేటాయింపు కాపీలను 3 రోజుల్లోపు సమర్పించాలంటూ ఆదేశం. లేని పక్షంలో తెలంగాణ మున్సిపాలిటీల చట్టం 2019లోని నిబంధనల ప్రకారం తదుపరి చర్యలు. 1066 సర్వే నెంబర్ 1 ఎకరా స్థలంలో పార్టీ కార్యాలయం. బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ పేరిట నోటీసులు జారీ.
ఉన్నది ఇక్కడ బాగానే జరుపుతుంది.
బాగానే జరుగుతుంది. ఏందో అర్థం కాదు. వేరే వాళ్ళ.